తమలపాకు లేనిదే ఏ పండుగ శుభకార్యం జరగదు. ప్రతి శుభకార్యంలో దేవుళ్ల వద్ద పూజలకు మనం ఎక్కువగా ఈ ఆకులను ఉపయోగిస్తాం. అంతేకాదు, తమలపాకును లక్ష్మీదేవికి సమానంగా భావిస్తారు. అందుకే ఈ తమలపాకుకు మన సంస్కృతి సంప్రదాయాలలో ప్రత్యేకమైన స్థానం ఉంది. అంతటి ప్రాధాన్యత గల తమలపాకు సాగు విధానం సైతం ఎంతో ప్రత్యేకంగా సాగు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎన్నో ఏళ్లుగా తమలపాకును సాగు చేస్తూ ఉపాధి పొందుతున్నారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ రైతు.
ఏ శుభకార్యాలకైనా మొదటి స్థానం తమలపాకుదే. అందుకే చాలామంది రైతులు తమలపాకుల సాగును తరతరాలుగా చేపడుతూనే ఉన్నారు. ఈ కోవలోకే వస్తారు పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం అబ్బిరాజుపాలెంకు చెందిన రైతు నంబూల రంగారావు. ఒక్కసారి మొక్కను నాటితే రెండు నుంచి మూడేళ్ల వరకు దిగుబడి వస్తుంది. తమలపాకు సాగు అంటే అంత సులువు కాదు. ఎంతో కష్టంతో కూడుకున్నది. ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న ప్రాంతాలు సాగుకు పనికిరావు. అలాగే వాతావరణం సహకరించాలి. సంవత్సరం పొడవునా నీటి వసతి సౌకర్యం ఉండాలి. అవగాహన కలిగి సాగుబడి చేస్తే లక్ష్మీదేవి వెంట ఉన్నట్లే అంటుంటారు పెద్దలు. తోటలకు ముఖ్యంగా వేరుకుళ్ళు రోగాలు వచ్చి తీగలు, ఆకులు పసుపుపచ్చ రంగులోకి వచ్చి చనిపోతాయి. ఒక ఎకరం సాగుకు లక్ష రూపాయలపైనే ఖర్చులు చేయాల్సి వస్తుంటుంది.
ఎకరం తమలపాకు తోట చేస్తున్నానండి. కొబ్బరి తోటలో అంతర పంటగా. ఫస్ట్ కూడా దీన్ని చేయవలసిన విధానం ఏంటంటే, మనకి ఏప్రిల్ నెలలో అంటే కత్తెర రాకముందు, ఎండలు ముదరకముందు మన దుక్కు మెత్తగా దున్ని భూమిని సదును చేసుకుని అవు ఔషధనాలు మన గాలి ఓ మీటర్ వెడల్పు గాలి తీసుకునండి వేసుకుని పోషణ చేసుకోవాలి. అది పోషణ చేసుకుంటే కనీసం నాలుగు ఏప్రిల్ నెల అంటే May, June, July, August August నెల నుంచి సెప్టెంబర్ నెలలో మనం తమలపాకు విత్తనం కప్పెట్టుకోవాలండి. ఆ విత్తనం ఎక్కడ ముదర తోటల నుంచి మనం కలెక్ట్ చేసుకుని పాతుకోవాలండి. ఈ ఎకరం నేలకి వచ్చి మన హౌస్ విత్తనాలు వచ్చి పది కేజీలు పడుతుందండి. ప్రజెంట్ రేట్ వచ్చి కేజీ వచ్చి మనకి ఎనిమిది వందలు అంటే ఎనిమిది వేలండి. మరి అవి విత్తుకోవటానికి మనకి అయ్యొచ్చి అండి దుక్కు దున్నటానికి, ఈ పర్లు తీసి వేయటానికి ఐదుగురు మనుషులు పడతారండి. ఐదుగురు మనుషులు అంటే ప్రజెంట్ ఇక్కడ మాకు వచ్చి ఎనిమిది వందలు ఉందండి డైలీ వేజ్. ఐదు ఎనిమిదిలో నాలుగు వేలు అవుతుంది సార్. ముప్పై రెండు వేలు ఒక ఎకరానికి వచ్చి ఒక తీగ కప్పెడతాకండి. ఇదంతా పెట్టుబడి ముందు పెట్టవలసిందేనండి. ఆరుదలను బట్టి తడి కట్టుకుంటూ రావాలండి. ఇది ఆ తర్వాత నుంచి మనకి రెండు నెలల నుంచి రెండో నెలల నుంచి తీగి మనకి పెరుగుతూ ఉంటుంది. పెరిగిన తర్వాత హౌస్ చెట్టుకి హౌస్ డైరెక్ట్ హౌస్ చెట్టుకి మనకు కట్టుకోకుండా దానికి కర్రగుచ్చి తీగి ఎక్కించుకుంటూ రావాలండి. అది మనకి కోతకు వచ్చేయడానికి మూడు నెలలు పడుతుందండి మినిమం. అంటే ఫస్ట్ తమలపాకులు మేము కట్ చేయాలంటే మూడు నెలలు పడుతుంది. అంటే మాకు సెప్టెంబర్లో పెడితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకు తెగుతుంది. అవు చెట్లు పాతడం వల్ల ఏంటంటే నీడకి నీడ, ఎండకి ఎండ వస్తుందండి. అవు చెట్లు మళ్ళీ దాన్ని రొట్ట కొడుతూ ఉంటాయండి. అంటే రెండు బెనిఫిట్లు ఉంటాయండి. రొట్ట ఏమో మాకు పశువులకి వేసుకుంటే ఉపయోగపడుతుంది. అవు చెట్లు ఏరు నుంచి కూడా దీనికి పోషణ కూడా అందుతుందండి, యూరియా రిలీజ్ అవుతుంది సార్. ఇది వాసన తెచ్చుకుంటామండి. వాసం వచ్చి అవు చెట్లు అన్నీ బాగుంటే వాసం వచ్చండి మనకి ఎకరానికి వచ్చి వెయ్యి నుంచి పదిహేను వందలు వాసం పడుతుందండి. ఏ వెయ్యి నుంచి పదిహేను వందలు వాసం అంటే ప్రజెంట్ ఇప్పుడు వాసం వచ్చి వంద రూపాయలు ఉందండి. అంటే ఇది అవుట్ చెట్లు ఉన్నది కదండి, ఇలా ఊగిపోకుండా స్ట్రైట్ లైన్గా, అంటే మీకు ఐడియా ఉన్నది అది చెరుకు తోటలకు జల్ల వేస్తారు ఆ టైప్లో దీనికి ధోరణం లాగి స్ట్రైట్గా చేస్తారండి. గాలి వేసినా ఏ ఊగకుండా, ఊగితే మళ్ళీ పడిపోతే దీనికి తీగ వాలితే పనిచేయదండి. ఎప్పుడు కూడా స్ట్రైట్గా పైకి వెళ్ళాలి.
తమలపాకు తోటల్లో ప్రతినిత్యం పని ఉంటుంది. సరైన అవగాహన ఉండి అదునుకు తగ్గట్టు సాగు పనులు చేసుకుంటే ఆదాయం ఉంటుంది. వచ్చిన దిగుబడిని ఎక్కువగా మహారాష్ట్ర మార్కెట్కు తరలిస్తున్నారు రైతు. ఒక్కో బుట్ట తమలపాకుల ఉత్పత్తికి దాదాపు ఐదు వందలు ఖర్చవుతుంది. ఆపై వస్తేనే రైతుకు మంచి లాభం అన్నమాట. సరుకు, డిమాండ్ను బట్టి ఒక్కోసారి ఒక్కో బుట్ట వెయ్యి రూపాయలపైనే పలుకుతుంది.
కటింగ్ మొదలుపెట్టిన కాడి నుంచి, అంటే తమలపాకు మన కోత మొదలుపెట్టిన కాడి నుంచి అలాగ నెలకు అలా కోసుకుంటూ ఉంటామండి. ఇది మీ కోసిన ఇవన్నీ మోద మోద అంటే ఓ ఇరవై వంద వంద ఆకులు ఉంటాయండి. అలాంటి అటువంటిది ఇరవై మోదలు, అంటే ఇరవై కట్టలు, కట్టలు కానీ మోదలు కానీ అంటాం. ఇరవై కట్టలు ఒక బుట్ట కింద మేము తయారు చేసి మేము నాగపూరు ఇలా మహారాష్ట్ర పంపిస్తామండి. నాగపూరు, బొంబాయి పంపిస్తూ ఉంటాం. అది ఏంటంటే ఆ రేటు మా చేతిలో ఉండదండి. అక్కడ మార్కెట్ని బట్టి పాట పెడతారు. ఆ పాట పెట్టి ఏదైనా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే మాకు ఈ కోత కొయ్యటానికి పంపించటానికి బుట్టకొచ్చి అంటే ఇరవై మోదలకు వచ్చి మాకు ఐదు వందల రూపాయలు ఖర్చు అయిపోతుందండి. ఇవి ప్రజెంట్ ఐదు వందలు మించి అమ్మితే మాకు లాభం కనిపిస్తుందండి. ఐదు వందల మించి ఆరు వందలు అమ్మినా, ఏడు వందలు అమ్మినా, ఎనిమిది వందలు అమ్మినా మాకు తర్వాత లాభం తప్ప ఇప్పుడు ఈ పెట్టుబడి ఇవన్నీ చేసుకున్న ఆయన మట్టికి బుట్టకొచ్చి ఐదు వందలకు వచ్చి అవుతుందండి. ఈ ప్రకృతి వైపరీత్యా మాకు ఎప్పటి నుంచి బాగుంటుందంటే ఎండలు పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు శీతాకాలంలో మా అంత దిగుబడి రా ఉండదండి. అది శీతాకాలం. ఇప్పుడు ఎప్పటి నుంచి ఏంటంటే పైరుగాలు తిరిగిన కాడి నుంచి తోట ఉత్తేజంగా ఉంటుంది. బా అది తయారవుతుంది. తయారవటం కూడా జనవరి నెల నుంచే తయారవుతుందండి. తయారయ్యి మాకు మే నెల వచ్చేటప్పటికి మంచి సీజన్ కింద ఉండేదండి మాకు తెలుసు మా చిన్నప్పుడు. ఇప్పుడైతే ఏ టైంలో ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదు. దీనికి పెట్టుబడి మూడు నుంచి మూడున్నర అవుతుందండి. మూడున్నర మూడు నుంచి మూడున్నర పెట్టుబడి పెట్టి మనం అక్కడి నుంచి మనకి తమలపాకులు ఎక్స్పోర్ట్ అంటే ఎక్స్పోర్ట్ అంటే రవాణా ద్వారా మన మహారాష్ట్ర ఎక్కువ వెళ్తుందండి. మనకి లోకల్లో వాడేది పెద్ద ఏమి ఉండదండి. అది ఈ పంట లాభసాటి పంటే కా కానీ మనకి ఏదన్నా ఈ అనుకున్నది మనం అనుకున్నది అనుకున్నట్టుగా మనకు వస్తే కనుకండి మూడు కాదండి, మూడు నుంచి మూడు ఆరు లక్షలు ఆరు లక్షలు అంటే ఆరు లక్షలు దాటి మార్కెట్ ఏమైనా మనకి తేడా చేస్తే మట్టుకి ఆ మూ మూడు కాదు, ఆ మూడు నుంచి ఒక మూడు రూపాయలు కూడా రాదండి మనకి. ఒక చంటి పిల్లోని మనం ఎలా సాకాలో అలా సాగుతానే ఉండాలండి దీన్ని. అది మాకేంటంటే మా తాతల కాడి నుంచి ఇది అలవాటు అయిపోయింది ఈ వృత్తి. ఇది అప్పుడు ఏంటంటే దీని మీద బతికి దీని మీద చేసి ఎకరాల భూమి కూడా ఉన్న రోజులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి మాకు వాతావరణం ఈ అనుకూలంగా కూడా మాకు లేకపోవడం మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి.